అందరికీ నమస్కారం. Amma Prasad. ఒక మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు నిలువెత్తు గర్వానికి ప్రతిరూపం, ఆరడుగుల గర్వానికి సరైన నిండు రూపం ఆయన. అరవై మూడేళ్ల వయస్సులో అరవై మూడేళ్ల వయస్సులో నేను ఆయన దగ్గరికి ఒక పని మీద వెళ్తే మేమిద్దరమే గదిలో ఉన్నాం. కాలు మీద కాలు వేసుకుని కూర్చోండి అని కూడా అనకుండా నన్ను పలకరించిన వ్యక్తి ఆయన. ఆ రోజునే అనౌన్స్ చేశా, ఓటమి ఇక్కడి నుంచే ప్రారంభం, ఈ కోడిగుడ్డు దగ్గర నుంచే మొత్తం గుడ్డు పగిలిపోతుందని చెప్పా. గుడివాడ అమర్నాథ్ గారు, మీరు రాజకీయాలలో కొనసాగాలి అని అనుకుంటే లోకేష్ గారి దగ్గర నేర్చుకోండి, గౌరవ లోకేష్ గారి దగ్గర నేర్చుకోండి. నలభై రెండేళ్ల వయస్సులో ఆయన పడుతున్నటువంటి శ్రమ, ఆలోచన విధానం, మీరు చేసిన మంత్రే కదా IT మంత్రి, వాడు విద్యాశాఖ మంత్రి. ఆయన్ని చూసి నేర్చుకుంటే భవిష్యత్తులో కనీసం మీకు గుడివాడ అమర్నాథ్ గారు ఒక మాజీ మంత్రి ఉండేవారు అన్న గుర్తింపు అయినా ఉంటుంది. దయచేసి నేర్చుకోవడం తప్పు కాదు. Learning is a best art. జై తెలుగుదేశం.